షర్మిలకు డిపాజిట్లు కూడా దక్కవా? మరీ అంత దీనమా? కడపలో వైఎస్ షర్మిల ఓడిపోతున్నారా? అభిమానులు డిపాజిట్లు దక్కే ఛాన్స్ లేదా? వైఎస్ అభిమానులు ఆమెకు ఆదరించలేరా? వివేకానందరెడ్డి హత్య అంశం వర్కౌట్ కాలేదా? అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. కొన్ని కేంద్ర సంస్థల సర్వేలో ఇదే తేలినట్లు తెలుస్తుంది. కడప నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు షర్మిల. ప్రధానంగా వివేకానందరెడ్డి హత్య అంశాన్ని ప్రస్తావిస్తూ కడప జిల్లా ప్రజలకు ఓట్లు అడిగారు. కొంగు చాచి మరీ న్యాయం చేయాలని కోరారు. అటు సునీత సైతం తన తండ్రిని హత్య చేయించిన వారికి ఓటు వేయొద్దని, షర్మిలకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. వైఎస్ విజయమ్మ సైతం తన కుమార్తెను ఆదరించాలని ఒక ప్రత్యేక వీడియోను విడుదల చేశారు. కానీ ఇవేవి వర్కౌట్ కాలేదని కేంద్ర సర్వే సంస్థలు తేల్చడం విశేషం. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి నిందితుడని, రాజకీయ అవసరాల కోసం ఈ హత్య చేయించాడని షర్మిలతో పాటు సునీత ఆరోపించిన సంగతి తెలిసిందే. ఈ విషయంలో వైఎస్ కుటుంబంలో చీలికొచ్చింది. కాంగ్రెస్ పార్టీ పగ్గాలు తీసుకున్న షర్మిల రాజకీయంగా ఎదిగేందుకు తనకిదో అవకాశమని భావించారు. ఎంపీగా పోటీ చేస్తే ప్రజల్లో సెంటిమెంట్ రగిలించి విజయం సాధించవచ్చని అంచనా వేశారు. ఓవైపు ప్రత్యక్షంగా ప్రచారం చేయడంతో పాటు సునీత పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా తన తండ్రిని ఎలా హత్య చేశారో వివరించే ప్రయత్నం చేశారు. అయితే ఇంత చేసిన కడప ప్రజలు పెద్దగా చలించలేదని తెలియడం ఆందోళన కలిగిస్తుంది. పైగా షర్మిలకు డిపాజిట్లు వచ్చే అవకాశం కూడా లేదని తెలియడం ఆమె అభిమానులను కలవరపాటుకు గురిచేస్తుంది. జాతీయ స్థాయి సర్వేలో కడపలో అవినాష్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారని తెలియడం విశేషం. పార్లమెంటు స్థానాలకు సంబంధించిన అరకు అభ్యర్థికి అత్యధిక మెజార్టీ వస్తుందని, ఆ తర్వాత స్థానం కడపదేనని, అత్యధిక మెజార్టీతో అవినాష్ రెడ్డి గెలవబోతున్నారని ఈ సర్వేలో తేల్చడం విశేషం. అదే జరిగితే వివేకానంద రెడ్డి హత్య అంశం పక్కకు వెళ్లినట్లే, కడప ప్రజలు పట్టించుకున్నట్లే. ఒకవేళ జగన్ మరోసారి అధికారంలోకి వస్తే వివేకానంద రెడ్డి హత్య అంశం అనేది వినిపించదు. అటు షర్మిలను సైతం కాంగ్రెస్ పార్టీ పట్టించుకోదు. ఆమె పరపతి అమాంతం పడిపోనుంది. ఒకవేళ జగన్ అధికారంలోకి రాకుంటే మాత్రం షర్మిల బయటపడినట్లే. ఆమెను chandrababu పావుగా వాడుకుంటారు. జగన్ పై రివెంజ్ తీర్చుకునేందుకు ఆమెను ప్రయోగిస్తారు. అందులో ఏపీలో గెలుపోటములను బట్టి షర్మిల పాత్ర ఉండనుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీలో టికెట్ అమ్ముకున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ విషయంలో షర్మిల చుట్టూ వివాదాలు చుట్టుముడుతున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ కార్యకర్త సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు వైరల్ అవుతుంది. ఒక కరడుగట్టిన కాంగ్రెస్ వాదిగా పార్టీ ఇప్పుడున్న పరిస్థితులు చూడడం నా వల్ల ఎక్కువ మంది వల్ల కావడం లేదు. ఇది వాస్తవం. ఎవరేమనుకున్నా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక్కడ 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ కొంతమంది పెద్దలు పార్టీకి తమ వీలైనంత మేరకు శక్తి వంచన లేకుండా పార్టీని చక్కదిద్దే ప్రయత్నం చేసిన మాట వాస్తవం. వారందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. కానీ పార్టీని నమ్మే ప్రయత్నం ఎవరూ చేయలేదు. అది ఎప్పుడు జరిగింది? ఎందుకు పార్టీని చంపే ప్రయత్నం చేస్తున్నారో దాని వెనుక ఉన్న వారెవరో త్వరలో తెలుస్తుంది. పార్టీలో పనిచేసిన వారికి కాకుండా టికెట్లు అమ్ముకోవడం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించకూడదు. అధిష్టానాన్ని కూడా ధిక్కరించిన పార్టీ టికెట్లు అమ్ముకున్నారంటే వారి ఆలోచనలు ఏంటో అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల పార్టీకి తీరని నష్టం వాటిల్లింది. స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని నాశనం చేస్తుంటే అందరూ చూస్తూ ఊరుకోవడం వారి భ్రమ అని ఆ పోస్టులో ఉంది. మొత్తానికైతే షర్మిల ఏదో అనుకున్నారు, కానీ తానే తీవ్రంగా నష్టపోతున్నారన్నమాట.